భవన నిర్మాణ కార్మికుల సంఘం భారత కార్మిక సమైక్య సంఘాల జిల్లా కార్యవర్గం ఆధ్వర్యంలో తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు స్థానిక సైదాపురం ఐఎఫ్టియు జిల్లా కార్యాలయంలో సర్కిల్ ఒక వెయ్యి రెండు వందల పద్నాలుగును రద్దు చేసి భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డును అమలు చేయాలని డిమాండ్ చేస్తూ సెప్టెంబర్ ఇరవై ఆరున గూడూరులో బి సీ డబ్ల్యూ యు జిల్లా సదస్సుకు సంబంధించిన కరపత్రాలను ఆవిష్కరించారు. ఆ సందర్భంగా బి సీ డబ్ల్యూ యు జిల్లా ప్రధాన కార్యదర్శి ఎం అనిల్ మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తున్న భవన నిర్మాణ కార్మికులు రాష్ట్రంలో ముప్పై ఐదు లక్షల కుటుంబాల వారు సుమారుగా నలభై రకాల వృత్తులతో పనిచేస్తూ భవన నిర్మాణ రంగాన్నే నమ్ముకుని జీవిస్తున్నారు. గడిచిన ఆరు సంవత్సరాలుగా భవన నిర్మాణ రంగం ఉపాధి కోల్పోయి కార్మికులు దుర్భర జీవితం గడుపుతున్నారన్నారు. సర్కులర్ వెయ్యిన్ని రెండు వందల పద్నాలుగు రద్దు చేసి సంక్షేమ బోర్డును యథావిధిగా అమలు చేయాలని, పనిచేస్తూ ప్రమాదవశాత్తు మృతి చెందిన కార్మికుడికి తక్షణమే పది లక్షలు ఎక్స్గ్రేషియా ప్రకటించాలని, సహజ మరణం చెందిన కార్మికుడికి సంక్షేమ బోర్డు నుండి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని, యాభై సంవత్సరాలు దాటిన భవన నిర్మాణ కార్మికుడికి సంక్షేమ బోర్డు నుండి వృద్ధాప్య పెన్షన్ ఐదు వేల రూపాయలు ఇవ్వాలని, గడిచిన ఐదున్నర సంవత్సరాలుగా ప్రమాదాల బారిన పడిన కార్మికులకు సంక్షేమ బోర్డు నుండి ఇవ్వవలసిన నష్టపరిహారాలు తక్షణమే ఇవ్వాలని, సంక్షేమ బోర్డు కార్డుకు డిజిటల్ హోదా, ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలని, సబ్సిడీపై లోన్లు ఇచ్చి కార్మికుల కుటుంబాలను ఆదుకోవాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఐఎఫ్టియుసి నాయకులు కె చెంగల్రావు, బి సీ డబ్ల్యూ యు మండల కార్యదర్శి పెనమాల వెంకటరమణయ్య, బి సీ డబ్ల్యూ యు మండల నాయకులు రత్నం, ఐఎఫ్టియు మండల నాయకులు పంతగిరి రత్నయ్య తదితరులు పాల్గొన్నారు.
గూడూరు రిటైర్డ్ అధికార భవనంలో భవన నిర్మాణ సంఘం జిల్లా ఆధ్వర్యంలో ఈ ఆరో తేదీ భవన నిర్మాణ కార్మికుల కార్మికులందరూ కూడా అక్కడ విచ్చేసి ఈ కార్మిక సంఘం అధికారంలో ఉండే కూటమి ప్రభుత్వం మీద నిర్ణయం తీసుకోవాలని, మాకు ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక మాకు ఏ సంక్షేమ పథకాలు అమలులోకి రాలేదని మా భవన నిర్మాణ కార్మికులు అందరం పెద్ద ఎత్తున చేయాలనుకుంటున్నాము. దీనికి గూడూరు, నెల్లూరు జిల్లా తరఫున మేమందరం పాల్గొంటున్నాము. కార్మికులందరూ ఇరవై ఆరో తేదీ గూడూరు రిటైర్డ్ భవనం భవనం కాడికి రావాల్సిందిగా కోరుతున్నాం.
మొత్తం కూడా విద్యార్థులు విద్యార్థులకు ఉచిత విద్య ఇస్తా ఉచిత వై విద్య అందిస్తున్నారు. అదేవిధంగా ఉచితగా విద్యతో పాటు వైద్యం కూడా అందించాలని చెప్పిన ఐఎఫ్టీ మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కార్మికుడు సంక్షేమ బోర్డు, ఆ సంక్షేమ బోర్డులో ఉన్నటువంటి సంక్షేమ పథకాలు అమలు చేసేందుకు ఇవాళ ప్రభుత్వం పనిచేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. పై సదస్సుకు ఐఎఫ్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, కన్స్ట్రక్షన్ వర్కర్స్ రాష్ట్ర కో కన్వీనరు సెంటరింగ్ సమన్వయకర్త మీరావలి గారు, ఆ సదస్సుకు నేతలు కూడా సదస్సుకు హాజరవుతున్నారు. ఈ సదస్సుకి పెద్ద ఎత్తున జిల్లాని అన్ని విధ సదస్సును జయప్రదం చేయాలని చెప్పని ఐఎఫ్టీగా భవన నిర్మాణ కార్మిక సంఘం తరపున భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కార్మికులకు సంక్షేమ బోర్డును తక్షణమే అమలు చేయాలని, కూటమి ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉన్నటువంటి రాకముందు ఉన్నటువంటి ఇచ్చిన హామీలు అయితే ఉన్నాయో ఆ హామీలు అమలు చేయాలని, ప్రధానంగా కార్మికులకు కార్మికులకు సంక్షేమ పథకాలు నిలిపివేస్తూ పన్నెండు పద్నాలుగు జీవోని గత వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొస్తుంది. తక్షణమే ఆ జీవోను రద్దు చేసి కార్మికులకు సంక్షేమ పథకాలు యథావిధిగా అమలు చేయాలని డిమాండ్ చేస్తూ భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో గూడూరు రిటైర్డ్ అధికార భవనంలో ఈ నెల ఇరవై ఆరు తేదీన సదస్సు జరుగుతూ ఉంది. ఆ సదస్సుకు గూడూరులోతో పాటు నెల్లూరు ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి కార్మిక వర్గం, ప్రధానంగా అసంఘటిత రంగ కార్మిక వర్గం మొత్తం కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఆ సంఘాన్ని, ఆ యొక్క సదస్సును జయప్రదం చేయాలని ఐఎఫ్టీగా భవన నిర్మాణ కార్మిక సంఘం తరఫున మేము కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇవాళ ప్రధానంగా కూటమి ప్రభుత్వం అధికారంలో రాకముందు ప్రతిపక్షంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం, ఆనాడు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం కార్మికులకి ఉన్నటువంటి సంక్షేమ పథకాలు మొత్తం కూడా నిలిపివేసి జీవో నెంబరు పన్నెండు పద్నాలుగు తీసుకొచ్చి కార్మికుల జీవన విధానాన్ని దెబ్బతీస్తూ కొన్ని వందల మంది ప్రాణానికి కారకులైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు కార్మికుల సంక్షేమ బోర్డును గాలి వదిలేసి మొత్తం కూడా కార్మికుల యొక్క జీవన విధానం దెబ్బతీస్తే, ప్రతిపక్షంలో ఉన్నటువంటి తెలుగుదేశం ప్రతిపక్షం ఉంటే ఆనాడు కూటమి తెలుగుదేశం ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే భవన నిర్మాణ రంగ కార్మికులకు, అసంఘటిత రంగ కార్మికులకు సంక్షేమ బోర్డు యథావిధంగా మేము అమలు చేసి జీవో నంబరు పన్నెండు పద్నాలుగు రద్దు చేసి కార్మిక సంక్షేమ బోర్డుకి నిధులు కేటాయించి వాళ్ళకి మేము అన్ని రకాలుగా ఆదుకుంటామని చెప్పిన బూటక మాటలు చెప్పి అధికారులకు ఉన్న సంవత్సర పరిపాలనలో ఒకవైపున దళితులపై దాడులు, భూ ఆక్రమణలు, బలిదానంతో సాధించుకుంటుంటే నలభై నాలుగు కార్మిక చట్టాలు మొత్తం కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వం హక్కు కానీ, పోరాడే హక్కు కానీ పని సవ్వకుండా నిరాకరిస్తూ కార్మికుల జీవన కూటమి ప్రభుత్వం ఇవాళ నరేంద్ర మోడీ బాటలో పయనిస్తూ కార్మికులకి తుంగలో దొక్కి ఇవాళ ఏ ఒక్క హామీ నెరవేర్చకుండా బూటక వాగ్దానంతో ఇవాళ పరిపాలన జరుగుతూ ఉంది. దీన్ని తక్షణమే దీని వ్యతిరేకంగా కార్మిక వర్గం ఐఎఫ్టీ తరఫున మేము వ్యతిరేకంగా పోరాడాలని చెప్పి మేము పిలుపునిస్తున్నాం. అందులో భాగంగా ఇవాళ భవన నిర్మాణ భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో బీసీడబ్ల్యూ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఆరో తేదీన గూడూరు రిటైర్డ్ అధికారి భవన్ సదస్సు జరుగుతా ఉంది. ఆ సదస్సులో ప్రధానమైన డిమాండ్లు ప్రమాదం బారిన పడి కార్మికుడు చనిపోతే పది లక్షల ఎక్స్గ్రేస్ ఇవ్వాలని, సహజ మరణం చెందిన కార్మికుడికి ఐదు లక్షల ఎక్స్గ్రేస్ ఇవ్వాలని.